ఒకే కాన్పులో ముగ్గురు శిశువులకు జన్మనిచ్చిన అరుదైన ఘటన అంబేద్కర్ కోనసీమ కొత్తపేటలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని భాస్కర పిల్లల ఆసుపత్రిలో అమలాపురం ఈదరపల్లికి చెందిన కుంపట్ల దుర్గా, సతీష్ దంపతులకు పెళ్లయి 2 సంవత్సరాలైనా సంతానం కలగలేదు. తదుపరి వారు కొత్తపేటలోని భాస్కర చిల్డ్రన్స్ ఐవీఎఫ్ ఆసుపత్రి డాక్టర్ ప్రదీప్తి కర్ణను సంప్రదించగా ఆమె వైద్యంతో గర్భధారణ సాధ్యమైంది. స్కానింగ్లో ఒకే గర్భంలో ముగ్గురు పిల్లలు ఉన్నట్లు గుర్తించి ఇది కొంత ప్రమాదమని వైద్యులు హెచ్చరించారు. అయితే తల్లిదండ్రులు ధైర్యంగా ముందుకు వచ్చారు. 8వ నెలలో నొప్పులు రావడంతో డాక్టర్ ప్రదీప్తి కర్ణ బృందం ఆపరేషన్ చేసి సురక్షితంగా ముగ్గురు పసికందులను బయటకు తీశారు. మొదట అమ్మాయి, తరువాత అబ్బాయి, చివరిగా అమ్మాయి. ప్రస్తుతం తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారు. పిల్లలను అదే ఆసుపత్రిలోని పిల్లల వైద్యులు మెంటి శ్రీధర్ ప్రత్యేక పర్యవేక్షణలో పరిశీలిస్తున్నారు. ఇదే ఆసుపత్రిలో గతంలో ఒకే కాన్పులో ముగ్గురు అమ్మాయిలను పుట్టిన సంఘటన చోటు చేసుకుంది. తాజాగా ముగ్గురు పిల్లలను పుట్టడంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
కుంపట్ల దుర్గా సతీష్ మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయింది. మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చెప్పి వచ్చారండి. వచ్చిన తర్వాత ఫస్ట్ మంత్ తను కన్సీవ్ అవ్వలేదు. సెకండ్ మంత్ ట్యూబ్ టెస్ట్ చేయించుకోమా అంటే ట్యూబ్ టెస్ట్ చేయించుకున్న వెంటనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే స్కాన్ చేసేసరికి సడన్గా 3 ట్రిప్లెట్స్ కనిపించినాయి అనమాట స్కాన్లో. సో వాళ్ళకి 3 ప్రెగ్నెన్సీల వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ అవి ఎక్కువ ఉంటాయి, మీరు వద్దనుకుంటే ఇప్పుడే తీయించేసుకోమ్మా అంటే, లేదండి మాకు భగవంతుడు ఇచ్చాడు, మేము ఉంచుకుంటాము, ఉంచుకోవడం వల్ల ఎన్నాళ్ళు వీలైతే అన్నాళ్ళు అలాగా ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తామని వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకు రాబట్టి మామూలుగా కొంచెం జాగ్రత్తగా చూడడం వల్ల ఇప్పుడు 8వ నెలలు వచ్చిన 20 రోజులకి డెలివరీ అయిందండి. ముగ్గురు పిల్లలు యాక్టివ్గా ఉన్నారు. ఇద్దరు పాపలు పుట్టారు, ఒక బాబు పుట్టాడు. మా హాస్పిటల్లో ఇది సెకండ్ టైం అండి ట్రిప్లెట్స్ పుట్టడం. ఫస్ట్ టైం అయితే ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. ఇప్పుడు మాత్రం ఇద్దరు పాపలు, ఒక బాబు పుట్టారనమాట. ముగ్గురు కూడా యాక్టివ్గానే ఉన్నారు. ప్రస్తుతానికి ఆక్సిజన్ సపోర్ట్ మీదే ఉన్నారండి, యాక్టివ్గానే ఉన్నారు ముగ్గురు పిల్లలు కూడా. అంటే ప్రతి ఒక్కరికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వరకు వెళ్ళవలసిన అవసరం ఉండదండి. యాక్చువల్గా వీళ్ళు సింపుల్ ట్యూబ్ టెస్ట్ ద్వారానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది ఈ అమ్మాయికి.
నా పేరు సతీష్. మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ 2 ఇయర్స్ వరకు మాకు ఏమీ లేదు. చాలా హాస్పిటల్ తిరిగాం కానీ ఎలాంటి యూజ్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 to 2 మంత్స్లోనే గుడ్ రిజల్ట్ చూసాము. మేడం గారు చూసి 2 మంత్స్ తర్వాత కన్ఫర్మ్ చేశారు, ట్రిపుల్స్ అని చెప్పారు. మేడం గారిని కొంచెం భయం వేసి అడిగితే, పర్లేదమ్మా నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు. ఓకే అని చెప్పేసి, మీదే మేడం మీ మీద పెడుతున్నాం అని చెప్పేసి అంటే మేడం గారు జాగ్రత్తగా చాలా కేర్గా చూసుకున్నారు. వచ్చిన చాలా బాగా చెప్పి, మామూలుగా సమాధానం కూడా మాటకి మాటకి చాలా బాగా చెప్పి ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మాకు 2 బేబీస్ 1 బాయ్ పుట్టారు. ఇబ్బంది ఏం లేదండి. ముగ్గురు పుట్టడం వల్ల అంతా బాగుందండి, మాకు ఇబ్బంది ఏం లేదు.